జంగారెడ్డిగూడెంలో త్రినేత్ర మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ యాదవ్, పోలవరం ఎమ్మెల్యే సిరి బాలరాజులు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జంగారెడ్డిగూడెం ప్రాంతంలో హాస్పిటల్ ప్రారంభించి చాలా సంతోషంగా ఉంది అని, హైదరాబాద్లో ఏ విధంగా అయితే కార్పొరేట్ హాస్పిటల్లో ఉన్నాయో ఏర్పాటు చేసిన డాక్టర్ చవల నాగేంద్ర కుమార్, డాక్టర్ సమత వారిని అభినందించారు. ఈ సందర్భంగా డాక్టర్ చవల నాగేంద్రబాబు మాట్లాడుతూ గత 6 సంవత్సరాలుగా జంగారెడ్డిగూడెంలో త్రినేత్ర హాస్పిటల్ ప్రారంభించడం జరిగింది అని, ఏరియా ప్రజలందరూ సుపరిచితులేనని, త్రినేత్ర మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ త్వరలోనే ఆరోగ్యశ్రీ సేవలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జెట్టి గున్నాథరావు, మండవ లక్ష్మణరావు, పెనుమర్తి రామ్ కుమార్, పర్మి సత్యనారాయణ, టీడీపీ మండల president Sahil Satyanarayana, town president Ravuri Krishna, Kondreddy Kishore, Janasena జిల్లా ప్రధాన కార్యదర్శి గడ్డమడుగు రవికుమార్, పోలవరం టీడీపీ ఇన్ఛార్జి బొర్గం శ్రీను, శీలం వెంకటేశ్వరరావు, మొగపర్తి సోంబాబు, పారేపల్లి రామారావు, పరిమి రాంబాబు, మిడతా పెంటయ్య గౌడ్, షేక్ ముస్తఫా, చిట్రోజు తాదాజీ, చవల అప్పలరాజు, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
ఈవెన్ వెంటిలేటర్స్ కానీ, డయాలసిస్ కానీ, లాప్రోస్కోపిక్ సర్జరీస్ కానీ అందుబాటులో తక్కువ ఖర్చులో అయ్యేలాగా మేము ముందు ప్రజల ముందుకు తీసుకొస్తున్నాం. ఈ ఉపయోగాన్ని సద్వినియోగం చేసుకోండి. నెక్స్ట్ పాత హాస్పిటల్కి మనకు ఆరోగ్యశ్రీ సేవలు ఉన్న ఈ కొత్త హాస్పిటల్కి సూపర్ స్పెషాలిటీ ఆరోగ్య సేవలు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నామండి. అతి త్వరలో తీసుకొస్తాం కూడా. ఉందండి general medicine, general surgery, gynaec department, paediatrics, ENT surgeons ఉన్నాయండి. ఈ ఫెసిలిటీస్ అన్నీ మీకు అందుబాటులో మోడర్న్ పద్ధతి రూపంలో అందిస్తాము.
ఓకే.
మనకి చేసిన ప్రజానికాన్ని అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఒక్క నిమిషం.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎంపీ గారు పుట్టా మహేష్ యాదవ్ గారు, ఎమ్మెల్యే గారు, పోలవరం ఎమ్మెల్యే గారు చెర్రి బాలరాజు గారు విచ్చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను హాస్పిటల్ తరపు నుంచి.
ఉన్నాం. ప్రతి విషయంలో కూడా అటు రైతుల విషయంలో కానీ, ఇటు ఉద్యోగ విషయంలో కానీ, అలాగే అభివృద్ధి విషయంలో కానీ మన ఏలూరు పార్లమెంట్కి సంబంధించి ఆ 7 నియోజకవర్గాలు ఈరోజు అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తున్నాయి. తప్పకుండా ఆయన ఏదైతే మనం ఎన్డీఏ కూటమిలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఈరోజు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తున్నారు. అలాగే రోడ్ల విషయంలో కానీ ప్రతి దాంట్లో కూడా ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. ఈరోజు ఏదైతే పంచాయతీల్లో రోడ్లు గురించి సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఈరోజు తీర్మానం చేయడం జరుగుతుంది. వారందరూ కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా ఎంపీ గారి నిధుల నుంచి కానీ, అలాగే పంచాయతీ రాజ్ శాఖ నుంచి కానీ నిధులు రావడం జరిగింది. దీనికి నిదర్శనం ఏంటంటే గత 5 ఏళ్ల రాక్షస పాలనలో ఈరోజు విముక్తి పొంది ఎన్డీఏ కూటమి వచ్చింది, అధికారంలోకి వచ్చింది. వచ్చిన 2 నెలల్లోపే ఇంతటి రోజు అభివృద్ధి చేస్తూ చూస్తున్నారు ప్రజలందరూ కూడా. తప్పకుండా ఏదైతే మేము ఎన్నికలు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చే విధంగా రోజు ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ఎంపీలు కానీ పనిచేస్తున్నారు. దీని అంతటికి కూడా మీరు
జంగారెడ్డిగూడెంలో కూడా ఇంత మంచి హాస్పిటల్ ఉండడం, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, అది కూడా అందరూ కూడా ఈ సౌకర్యం వాడుకోవాలి. ఎందుకంటే ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా హై ఎండ్ ఎక్విప్మెంట్స్ పెట్టారు. ఈ హాస్పిటల్ కూడా హైదరాబాద్లో ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఎట్లా ఉంటుందో అలాగే ఉంది ఈ హాస్పిటల్ కూడా. అలాగే వాళ్ళ ఫ్యామిలీ, ఆయన వాళ్ళందరూ డాక్టర్సే. సో ఎలాంటి ఇష్యూ ఉన్నా కూడా ఈ హాస్పిటల్కి రావచ్చు. అలాగే ఇక్కడ చాలామంది కార్యకర్తలు వచ్చారు. ప్రతి ఒక్కరిని కలిసి ఫోటోలు దిగాలని ఉంటుంది. అందరికీ కూడా తక్కువ టైం ఉండడం వల్ల, ఇంకొక ప్రోగ్రాం ఉండడం వల్ల కలవలేకపోయి ఉండొచ్చు. అందరు కూడా పెద్ద ఎత్తున వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తలకి, జనసేన కార్యకర్తలకి, టీడీపీ కార్యకర్తలకి, అలాగే బీజేపీ కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఇవాళ చింతలపూడిలో ప్రతి ఒక్క ప్రోగ్రాం ఏది చేసినా కూడా ఇవాళ భద్రాచలం కొవ్వూరు రైల్వే గురించి కూడా మేము మాట్లాడుతున్నాం. అలాగే ఇక్కడ రోడ్స్ గురించి కూడా ప్రతి ఒక్కరు చింతలపూడిలో రోడ్స్ గురించి మాట్లాడుతున్నారు. ఇవాళ రోడ్స్ గురించి కూడా ప్రతి టైం ఆ రోడ్స్ గురించి డిస్కషన్ జరుగుతుంది. పీపీఏ మోడల్లో ఈ రోడ్స్ అన్ని కూడా డెవలప్మెంట్ చేయాలనేది చంద్రబాబు నాయుడు గారి ఐడియా, సీఎం గారి ఐడియా. ఆ రకంగానే గవర్నమెంట్ వచ్చి 2.5 నెలలు అయింది కాబట్టి అంతా వర్కౌట్ చేస్తున్నారు. ఇవాళ గ్రామ సభలు పెట్టింది కూడా టోటల్గా గ్రామంలో అన్ని స్టేట్ వైజ్ ఎంత ఖర్చు వస్తుంది, రోడ్లైనా డ్రైనేజీలు చేయాలన్నా ప్రతి ఒక్కటి ఎంత ఖర్చు వస్తుందో ఒక స్టేట్కి ఒక ఎస్టిమేషన్ రావాలంటే ఇవన్నీ కూడా ఈ యాక్టివిటీలో తెలుస్తుంది కాబట్టి యాక్టివిటీ మెయిన్గా పెట్టడం జరిగింది. ఇవాళ ఎలాంటిదైనా కానివ్వండి, డెవలప్మెంట్ యాక్టివిటీస్లో ఎన్డీఏ కూటమి ముందు ఉంటుంది. మన రాష్ట్రం ఎప్పుడు కూడా ముందు పోవాల్సి ఉంది. ఈ 5 ఏళ్లలో 20 ఏళ్ళు మన రాష్ట్రం వెనకాలకి వెళ్ళిపోయింది. ఇవాళ మనము చెప్పడం ఏంటంటే మన రాష్ట్రం కరెక్షన్ జరుగుతుంది. ఇవాళ కరెక్షన్ అంటే పాడైనటి అన్ని కూడా ఇవాళ కరెక్షన్ చేసుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ రకంగా చాలా వరకు ప్రోగ్రామ్స్ ముందుకు చేసుకుంటూ వెళ్తున్నాం. ఇవాళ మీరు చూస్తే పెన్షన్లు అయినా కానీ ఆన్ టైంకి, శాలరీస్ అయినా ఆన్ టైంకి, ప్రతి ఒక్క ప్రాజెక్టుల మీద వర్కౌట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కటి ఏది ఉన్నా కూడా ఆ ప్రాజెక్టులు ఏమేమి చేయాల్సి ఉందో ఇమ్మీడియట్గా టేకప్ చేస్తున్నారు. ఇవాళ పోలవరం ప్రాజెక్ట్ చూడండి, ఇమ్మీడియట్గా టేక్ ఓవర్ చేయడానికి ఇమ్మీడియట్గా వర్కౌట్ చేస్తున్నాము. ఢిల్లీలో కూడా మొన్న క్యాబినెట్లో అప్రూవల్ పెట్టడానికి కూడా క్లారిటీ ఇచ్చారు. ఆ క్లారిటీ వచ్చే క్యాబినెట్లో పోలవరం గురించి కూడా 12,500 కోట్లు క్లారిటీ ఇచ్చారు. అలాగే ఇవాళ మీరు చూస్తే వేరే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్ని కూడా లైన్లో పెట్టడానికి టెండర్లు పిలుస్తున్నాం. ఇవాళ లెఫ్ట్ మెయిన్ బ్రాంచ్ కెనాల్లో ఆగిపోయిన వర్క్స్కి టెండర్లు పిలుస్తున్నాం. అలాగే వేరే ప్రాజెక్టులు, ఇరిగేషన్ ప్రాజెక్టులు ఉండేటి అన్ని కూడా టెండర్లు పిలవడానికి రెడీ చేస్తున్నారు. ప్రతి ఒక్కటి మీకు ఇప్పుడు చెప్పినట్లు ప్రతి ఒక్కటి యాక్టివిటీ మీద రీకరెక్షన్ జరుగుతుంది. మీకు ఇప్పుడే చెప్పినట్లు ప్రెస్ మీట్లో కూడా లాస్ట్ టైం చెప్పాను, ఇండస్ట్రీస్ వాళ్ళు కూడా రావాలంటే భయపడే పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఇవాళ ఇండస్ట్రీస్ వాళ్ళందరికీ కూడా చాలా మంది వరకు వాళ్ళ ఒక్క నిమిషం, ఇండస్ట్రీ వాళ్ళందరికీ కూడా బెదిరించి వాళ్ళని ఎక్కడెక్కడ ఇది చేసి వాళ్ళ ఫ్యాక్టరీలు కూడా రాయించుకునే పరిస్థితిలో ఉండింది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో. కొన్ని ఫ్యాక్టరీలు చూస్తే కొంతమందితో నేను ఫ్యాక్టరీలు పెట్టేటోళ్ళు, ఎస్పెషల్లీ ఇక్కడ ఉండే గోదావరి జిల్లాలో ఉండే ఫ్యాక్టరీ వాళ్ళతో మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఇక్కడికి వాళ్ళైతే ఈజీగా ఈ కల్చర్ తెలుసుంటుంది కాబట్టి వాళ్ళతో మాట్లాడుతుంటే చాలా మంది వరకు.